మన దేవాలయం మన కోదండ సీతారామచంద్ర స్వామి దేవాలయం నుంచి గోటితో వలిసి కోటి గోటి తలంబ్రాల రూపంలో ఆ భద్రాద్రి రామయ్యకు సమర్పించే అవకాశం మనకు లభించింది. ఇట్టి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఆ సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని కృపకు పాత్రలు కావాల్సినవి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
లక్ష్మీః మనపాకం యస్యాం వింధేయం గమర్ష పురుషాసనం అశ్వపూరం రథమాధ్యం అస్తినాక్రోధిం కామాత్రే పుత్రాం పౌత్రాం అస్నాకృతిః. ఓం ధ్రువంత్రణో ధ్రువం దేవ బృహస్పతే ధ్రువంత్ర ఇంద్రహేశ్వరూపాభ్యాం యావేవః సర్వతత్రవతో భవంతు. స గాతుమిజ్ఞాయ గాతుమిజ్ఞపతిః దైవీః స్వస్తిమాన్ షణ్ణోః అస్తు దిపతి. ఓం శాంతి శాంతి శాంతి. ऊपर क्या।
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. మన బయ్యారంలో ఉన్నటువంటి శ్రీ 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 కోదండ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో నిన్న అనగా ఆదివారం రోజున శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలో రాముల వారికి సమర్పించుకున్నటువంటి కోటి గోటి తలంబ్రాల రూపంలో మన దేవాలయంలో రాజమండ్రి నుంచి తీసుకొచ్చినటువంటి వడ్లను గోటితో ఒలిచి తలంబ్రాల రూపంలో ఆ స్వామివారికి సమర్పించడానికి కార్యక్రమం నిన్న అనగా ఆదివారం రోజున ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం పౌర్ణమి వరకు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కొనసాగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కోటి గోటి తలంబ్రాల కార్యక్రమంలో పాలు పంచుకొని సాక్షాత్ ఆ సీతారామచంద్ర స్వామి వారి అనుగ్రహానికి కృపకు పాత్రులు కావాల్సినవి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. మన బయ్యారంలో ఉన్నటువంటి శ్రీ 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 కోదండ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో నిన్న అనగా ఆదివారం రోజున శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలో రాముల వారికి సమర్పించుకున్నటువంటి కోటి గోటి తలంబ్రాల రూపంలో మన దేవాలయంలో రాజమండ్రి నుంచి తీసుకొచ్చినటువంటి వడ్లను గోటితో ఒలిచి తలంబ్రాల రూపంలో ఆ స్వామివారికి సమర్పించడానికి కార్యక్రమం నిన్న అనగా ఆదివారం రోజున ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం పౌర్ణమి వరకు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కొనసాగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కోటి గోటి తలంబ్రాల కార్యక్రమంలో పాలు పంచుకొని సాక్షాత్ ఆ సీతారామచంద్ర స్వామి వారి అనుగ్రహానికి కృపకు పాత్రులు కావాల్సినవి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై బోలో సీతారామచంద్ర స్వామికి జై.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వినపడలేండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.